తర్వాత రీ రిలీజ్ అయిన Jagadeka Veerudu Athiloka.
అది యాక్చువల్‌గా chiranjeevi గారు అందరికీ ఇన్‌స్పిరేషను. నాకు కూడా చాలా ఇష్టం. ఆయన్ని స్క్రీన్ పైన చూస్తేనే ఒక గూస్ బంప్స్ అనమాట. ఆయన గ్రేస్ గాని, డైలాగ్స్ గాని, ఇంకా డాన్స్ గాని చాలా ఇష్టం అసలు. నా చిన్నప్పుడు నేను అసలు థియేటర్‌లో చూడలేదు ఈ సినిమా. సో, నేను ఓటీటీలో చూసాను గానీ, సో, ఫస్ట్ టైమ్ ఇప్పుడు ఈ సినిమాని థియేటర్‌లో చూస్తుంటే అప్పట్లోనే ఇంత బాగా తీశారా? రాఘవేంద్ర సార్ కూడా వచ్చారు. ఆయన్ని కలవడం జరిగింది. సో, చాలా డైరెక్షన్ కూడా చాలా బాగా చేశారు డైరెక్షన్. సో, అసలు నేను డాన్స్ చూస్తుంటే ఒక్కొక్కరు థియేటర్‌లో అరుపులు, విజిల్స్, chiranjeevi గారి ఎంట్రీ అప్పుడు విజిల్స్, అసలు మెస్మరైజింగ్‌గా ఉంది ఆయన పర్ఫార్మెన్స్ గాని. అప్పట్లోనే అలా చేశారంటే ఇప్పుడు ఇంకా ఊహించుకోండి అసలు ఒక ఏ ఏ రేంజ్‌లో ఉన్నారు. సో, అందుకే chiranjeevi గారు అంటే మెగాస్టార్ అంటే ఒక రేంజ్ అను ఆహ్, సృష్టించారు ఇండస్ట్రీలో. సో, అందుకే అంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు చ చాలా thank you so much.
Madam మూవీకి వచ్చారు బాబుతోటి, అప్పుడు ఎప్పుడు చూసారు?
హ్మ్.
ఇప్పుడు ఆ.
అమ్మ నేను కూడా చెప్తా.
అంటే మేము గూడా చూడలేదు మా జనరేషన్‌లో.
అమ్మ నేను చెప్తా.
ఇంకా నువ్వు చెప్పు.
అమ్మ నేను చెప్తా.
నువ్వు చెప్పు ఎలా ఉంది మూవీ?
ఎలా ఉంది మూవీ?
బాగుంది.
డాన్స్ ఎలా చేసాడు? 'మెగాస్టార్' ఎలా చేసాడు డాన్స్? సూపర్ కదా!
Super hero super.
Hero super. పాప ఎలా ఉంది? జై చిరంజీవా పాట పాడు.
గట్టిగా
దేశీయం జంచివా
చెప్పండి మేడం. ఇప్పుడు మీ బాబుతో వచ్చారు, అప్పుడు మూవీ ఇంకా
ఓకే. మా బాబుకి కూడా మేము చూపించాలనే వచ్చాము.
ఉమ్. మీరు ఎప్పుడు చూసారు అప్పట్లో మూవీ?
ఇంకా కొంచెం ఆ! నేను ఎప్పుడు చూస్తూనే ఉంటా ఈ మూవీ, మ్యూజిక్ అవి గూడా.
అంటే రిలీజ్ అయినప్పుడు? ఆ, ఓకే,
రిలీజ్ అయిన రిలీజ్ అయినప్పుడు అసలు నేను పుట్టలేదు గూడా.
పుట్టలేదు. ఇప్పుడు ఇద్దరు కలిసి
కానీ ఇంట్లో ఈ మూవీ టీవీలో ఏసాడంటే ఖచ్చితంగా పేరెంట్స్ అయితే మిస్ కానివ్వకుండా చూపించేవాళ్ళు. సో, ఇప్పుడు చూడడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ డేస్ గుర్తొచ్చేసాయన్నమాట మాకింక చిన్నతనము.
మెగాస్టార్ది ఇంకా రీ రిలీజ్ చేయాలంటే ఏ మూవీ చేస్తారు?
'మెగాస్టార్‌ది' రీ రిలీజ్ 'ఘరానా మొగుడు'.
ఉమ్.
బావగారు బాగున్నారు.
బాగా okay.
<chuckles> ఓకే. Thank you అండి.
వెళ్ళావా మూవీకి?
ఎలను
పాట పాడు ఒకసారి, గట్టిగా పాడు.
జై చిరంజీవా అను.
శిర శిర శివ.
ఎస్, చిన్నప్పుడు థియేటర్లో చూసేవాళ్ళం, టీవీలో చూసేవాళ్ళం. ఇప్పుడు థియేటర్లో అదే రీ రిలీజ్ చూడడం చాలా హ్యాపీగా ఉంది. మెగాస్టార్ ఫ్యాన్గా చాలా ప్రౌడ్గా ఉంది. ఇలాగే అన్ని బాస్ సినిమాలు ఒకటి తర్వాత ఒకటి అన్ని రీ రిలీజ్ కావాలని కోరుకుంటున్నాము, లైక్ గ్యాంగ్ లీడర్ కూడా. సో అందుకే గ్యాంగ్ లీడర్ టీ షర్ట్ వేసుకొని వచ్చాను.
అంటే ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త సినిమా రిలీజ్ అయినా కానీ ఎక్కువ Jagadeka Veerudu Athiloka Sundari వెళ్ళారు.
అదేగా మరి మెగాస్టార్ పవర్ అంటే, chiranjeevi పవర్ అంటే అదే కదా. సినిమా అద్భుతమైన సినిమా కాబట్టి థియేటర్లో మళ్ళీ రీ రిలీజ్ అయినా కూడా చూడడానికి జనాలు వచ్చారు. హౌస్ఫుల్ ఉంది. అసలు ఫస్ట్ ఫ్రెష్గా రిలీజ్ అయిన సినిమాలాగా అనిపించింది. Super nice.